అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసం అంటే శివపార్వతులకు అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అయితే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి స్త్రీలు తమ సౌభాగ్యం కోసం తమ భర్త ఆయుష్ కోసం అలాగే ఆరోగ్యం కోసం అష్ట ఐశ్వర్యాల కోసం ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఎలా చేయాలి ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి పూజా నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ శ్రావణ మాసంలో మొత్తం నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి ఏదైనా ఒక శ్రావణ మంగళవారం నాడు ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి వరలక్ష్మి వ్రతానికి ఎంత విశిష్టత ఉంటుందో అంతే విశిష్టత ఈ మంగళ గౌరీ వ్రతానికి కూడా ఉంటుంది గౌరీదేవి అంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి పెళ్ళైన ఆడవారు మాత్రమే కాకుండా వివాహం కాని ఆడపిల్లలు కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి మీరు కోరుకున్న భాగస్వామిని పొందవచ్చు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోలేరు కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇళ్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి ఈ వ్రతాన్ని ఆచరించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి విశేషంగా ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది పూజ గదిలో ముగ్గు వేసి గదిని అందంగా అలంకరించుకోండి మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును ప్రతిష్ఠించి ఆ అమ్మవారిని దేవిలాగా భావించి పూజ చేసుకోవాలి అయితే అమ్మవారి రూపును పెట్టుకోలేని వారు పసుపుతో దేవిని తయారు చేసి ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు గౌరీదేవిని ఎలా తయారు చేయాలంటే ముందుగా కొంచెం పసుపు తీసుకుని పసుపులో పాలు పోసి ఒక చిన్న పసుపు ముద్దలాగా తయారు చేసుకోవాలి ఈ పసుపు ముద్దను గౌరీదేవిలాగా భావించి మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన బియ్యం పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకుల పైన గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి గౌరీదేవిని ప్రతిష్ఠించిన తర్వాత ముందుగా వినాయకునికి నమస్కారం చేసుకుని మంగళ గౌరీ వ్రతాన్ని ప్రారంభించుకోవాలి అయితే పూజ ప్రారంభించే ముందు తోరణాలు తయారు చేసుకోవాలి ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకుని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడులు వేసి ఈ పసుపు దారానికి ఒక పుష్పం కట్టి తోరణం తయారు చేసి అమ్మవారి ముందు పెట్టుకోవాలి అనంతరం గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసి దీపాలు వెలిగించాలి అయితే విశేషంగా గౌరీదేవి పూజలో మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది ఐదు పిండి దీపాలు తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో దీపంలో ఐదు వత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి దీపానికి నమస్కారం చేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించాలి తమలపాకు పైన రెండు అరటి పండ్లు అలాగే రెండు వక్కలను వేసి గౌరీదేవికి తాంబూలంగా సమర్పించి నమస్కారం చేసుకోవాలి విశేషంగా ఈ మంగళ గౌరీ వ్రతంలో గౌరీదేవిని పూలతో పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే గులాబీ పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి ఇక గౌరీదేవి పూజలో పాలతో చేసిన పరమాన్నం నివేదించాలి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది అలాగే మీ స్తోమతను బట్టి పచ్చిశనగలు పులిహోర గారెలను కూడా నివేదించవచ్చు గౌరీదేవిపైన అక్షింతలను వేస్తూ మంగళ గౌరి అష్టోత్తర శతనామావళిని భక్తి శ్రద్ధలతో పఠించాలి ఈ మంత్రాలన్నీ చదవలేని వారు ఓ మంగళ గౌరీయే నమ అనే నామాన్ని చదువుతూ గౌరీదేవి పైన అక్షింతలను వేయండి చివరగా గౌరీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి మీ కుటుంబం మొత్తానికి మంచి జరగాలని మీ భర్త ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలను ప్రసాదించమని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి గౌరీదేవి దగ్గర పెట్టిన తోరాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకోవాలి ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసే ఆడవారు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాయినం అందించాలి మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులను లక్ష్మీదేవిగా భావించి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముత్తైదులకు తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి ఈ వ్రతానికి ఐదుగురు ముత్తైదులను పిలిచి వాయనం సమర్పించాలి అయితే ముత్తైదులకు వాయనం ఇచ్చేటప్పుడు ఆ వాయనంలో పసుపు కుంకుమలు ఉండకూడదు ఈ సౌభాగ్య వ్రతంలో పసుపు కుంకుమలను వాయనంలో సమర్పించకూడదు కాబట్టి ముత్తైదువులకు ఇచ్చే వాయనంలో అరటిపండ్లు పువ్వులు గాజులు ఎర్రటి జాకెట్ ముక్క అలాగే పచ్చి శనగలు ఉండాలి ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వలేని వారు కనీసం ఒక ముత్తైదుకైనా వాయనం సమర్పించాలి అది కూడా సాధ్యం కాకపోతే ఇంట్లో మంగళగౌరి వ్రతాన్ని చేసి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించవచ్చు ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఈ వ్రతాన్ని చేసే ఒక రోజు ముందు సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ వ్రతాన్ని తొలిసారి చేసుకునే ఆడవారు మీరు వ్రతం చేసే సమయంలో మీ పక్కనే మీ తల్లిని కూర్చోబెట్టుకుని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది అలాగే తొలి వాయనం కూడా మీ తల్లికి అందించాలి తల్లి లేని పక్షంలో మీ అత్తగారికి వాయనం అందించాలి ఎంతో శక్తివంతమైన ఈ శ్రవణ మంగళ గౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది తన భర్త ఆయుష్ పెరుగుతుంది అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది మీ ఇంట్లో సుఖ సంతోషాలు అష్ట ఐశ్వర్యాలు వృద్ధి చెందుతాయి కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి గౌరీదేవిని ఏది కోరుకున్నా సరే సకల కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి చివరగా మంగళగౌరి వ్రత కథను విని ఈ వ్రతాన్ని ముగించుకోవాలి కొత్తగా వివాహమైన ఆడవారు ఈ మంగళ గౌరీ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి వివాహమైన మొదటి సంవత్సరం ఈ వ్రతాన్ని మీ పుట్టింట్లో చేసుకోవాలి ఈ గౌరీదేవి వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు వివరిస్తున్నాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్